Hi friends, welcome to our channel Telugu info media. తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుడు కొలువైయున్న శేషాచల పర్వతాలు అత్యంత పవిత్రమైనవి. ఇక్కడ ఉన్న ప్రతి చెట్టు, పుట్ట, కొండలు ఎంతో పవిత్రమైనవని వెంకటాచల మహత్యం వివరిస్తుంది. అందుకే వైకుంఠం నుంచి ఆ స్వామి ఈ కొండలపై వెలిశాడని ఎన్నో జలపాతాలు, పుణ్యతీర్థాలు మరి ఆ శేషాచల గిరులపై ఉన్నాయి. అయితే మనకు తెలిసినవే కాకుండా ఎన్నో గుప్త తీర్థాలు ఆ కొండలపై ఉన్నాయని, ఋషులు ఎందరో మహానుభావులు వాటిని దర్శించి మోక్షాన్ని పొందారని, ఇక అంతేకాకుండా శ్వేతదీపం అనే మరో రహస్య మార్గం కూడా ఉందని పురాణాల్లో వివరించబడి ఉంది. మరిలా గుప్తంగా ఉన్న ప్రవాహాల్లో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది విరజా నది. తిరుమలలో అంతర్వాహినిగా ప్రవహిస్తూ అక్కడ ఉన్న ఎన్నో పుణ్యతీర్థాలకు మరియు లక్షలాది భక్తుల దాహార్తిని తీర్చే ఆ పుణ్యనది విరజానది గురించి తెలుసుకుందాం. ఇక సరస్వతీ నది కూడా అంతర్వాహినిగా ప్రవహిస్తుందని నిరూపించబడింది. సరస్వతి నది ఉత్తరాఖండ్లోని మన గ్రామంలో మనకు దర్శనం ఇచ్చి వెంటనే అలకానంద నదిలో కలిసిపోతుంది. ఇక ఇలా ఇది అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. తిరుమలలో విరజానది కూడా స్వామివారి పాదాలను సృష్టిస్తూ పుష్కరిణిలో కలుస్తుంది. ఇక శేషాచలంలోని జలవనరులకు వాస్తవానికి మూలాధారం ఈ విరజానదే. ఇక ప్రస్తుతం శ్రీవారి ఆలయం ఉన్న ప్రాంతంలో, అంటే ఈ ఆలయం వెనుక భాగంలో ఈ విరజానది ప్రవహించేది. స్వామివారు ఈ నది తీరంలో పద్మపీఠంలో వెలిశారని ఆలయ చరిత్ర కూడా చెప్తుంది. ఇక అత్యంత ఎత్తైన శేషాచల కొండల్లో దర్శనమిచ్చే కొన్ని బావుల్లో నీరు అనేది ఇప్పటికీ పుష్కలంగా ఉండటానికి వెనుక కారణం కూడా విరజానది అంతర్వాహినిగా ప్రవహించడమే. మరి ఇప్పటికీ ఆ నది యొక్క ఆనవాళ్లు అనేవి శ్రీవారి ఆలయంలో ఉన్నాయి. వెండివాకిలి ప్రాకారం వద్ద ఉన్న ప్రసాదాలు ఇచ్చే ప్రాంతంలో నుండి ఉగ్రాణం వైపు వెళ్తే అక్కడ ఇప్పటికీ మనకి విరజానది యొక్క ఆనవాళ్లను చూడవచ్చు. ఇక ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆలయ అర్చకులు రమణ దీక్షితులు గారు కూడా ఈ విషయాన్ని ప్రస్తావించారు. అయితే ఇంతకుముందు స్వామివారి పాదాల చెంత నీరు ఊటగా వచ్చేదని, ఇక అర్చకులు ఆ నీటిని బయటికి తోడువేసేవారని, అయితే పూర్వం స్వామివారి పాదాల వద్ద నీటి ప్రవాహపు శబ్దాలు వినిపించేవని, ఇక ప్రస్తుతం ఆ నది యొక్క ఆనవాళ్లను మనం సంపంగి ప్రాకారంలోని ఉగ్రాణం వద్ద ఉన్న చిన్న తొట్టిలో మనకు ఈ నది యొక్క ఆనవాళ్లు చూడవచ్చని పేర్కొన్నాడు. మరి ఇప్పటికీ స్వామివారి పాదాల వద్ద చెవి ఆనిస్తే ఆ నది ప్రవాహపు శబ్దం అనేది వినిపిస్తుందని అంటారు. ఇక 1964 సంవత్సరం వరకు శ్రీవారి గర్భాలయంలో నీరు పెద్ద ఎత్తున ఊటలా వచ్చి చేరేదని, అర్చకులు ఆ నీటిని తోడివేసేవారని, ఇలా శ్రీవారి ఆలయం నిత్యం నీటితో తడిచిపోయేదని పేర్కొన్నారు. ఈ విధంగా నిత్యం నీటితో నిండి ఉండి ఆ నీటిని తీసివేయడంతో స్వామివారి పూజా కైంకర్యాలకు ఇబ్బంది కలగడంతో 1964 సంవత్సరంలో ఆలయానికి మహోసంప్రోక్షణ చేశారు. ఇక విరజానది నీరు అనేది పైకి రాకుండా ప్రత్యేక బండరాలతో ఆ నదిని గర్భాలయంలో మూసివేయడం జరిగింది. దీంతో విరజానదిలోని ఒక భాగం అనేది, అంటే ఒక పాయ అనేది నైరుతి వైపున ఉన్న ఉగ్రాణం వైపుకు మళ్లింది. ఇక 2006లో ఆలయంలో అష్టదిగ్బంధన సంప్రోక్షణ సందర్భంగా శ్రీవారి పద్మపీఠం క్రింద ఉన్న 1.5 అడుగుల వరకు ఉన్న లక్కను తీసివేసే సమయంలో నీరు అనేది ఉబికి వచ్చింది. మరి ఈ నీటిని బయటకు తరలించడానికి ఆలయ అర్చకులు చాలా ఇబ్బందే పడ్డారు. ఇక ఈ నది అనేది నారాయణగిరి పర్వతాల్లో నుండి చక్రతీర్థం నుండి అంతర్వాహినిగా ప్రవహిస్తూ శ్రీవారి ఆలయంలోకి ప్రవేశించి స్వామివారి పాదాలను స్పృశించి ఆలయానికి ఈశాన్యంలో ఉన్న పుష్కరణిలోకి చేరుతుంది. మరి ఈ విధంగా వెంకటాచల మహత్యంలో కూడా వివరించారు. ఇక ఈ నదిని ఆలయ విస్తరణలో భాగంగా పూడ్చివేసేసరికి ఇది పూర్తిగా అంతర్వాహినిగా మారిపోయింది. ఇక తిరుమలలో విరజానది ప్రవహిస్తుంది అనడానికి సైంటిఫిక్ గా కూడా ఆధారాలు ఉన్నాయి. ఇక తిరుమల విస్తరణ చేయడానికి ఆ మధ్య ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టారు. ఇక ఈ రోడ్డు పూర్తిగా లోయలు, కొండలు, జలపాతాల మధ్య నుండి ఉండడం చేత భవిష్యత్తులో జలపాతాల వలన ఏదైనా ప్రమాదం ఉంటుందా అనే అంశాల్లో డెహ్రాడూన్లోని ప్రభుత్వ రంగంచే నడపబడే శాటిలైట్స్ ద్వారా తిరుమలలోని భూగర్భాన్ని పరిశీలించగా ఇక శాటిలైట్స్ ద్వారా ఫోటోస్ తీశారు. ఇక ఆ చిత్రాల్లో విరజానది ఆనవాళ్లు స్పష్టంగా కనిపించాయి. మరి అంతేకాకుండా చిత్తూరు జిల్లాలోని రాడార్ సంస్థ కూడా తిరుమలలో అంతర్భాగంలో నది ప్రవహిస్తున్నట్టు గుర్తించింది. మరి ఈ రెండు నివేదికల ఆధారంగా పురాణాల్లో చెప్పబడిన విరజానది ఇప్పటికీ అంతర్వాహినిగా ప్రవహిస్తూనే ఉంది. వాయువ్యాన ఉన్న నారాయణగిరి పర్వతాల నుండి శ్రీవారి ఆలయానికి, అంటే గర్భాలయంలో ఉన్న స్వామివారి పాదాలను స్పృశించాక పుష్కరంలోకి చేరుతుందని తెలుస్తుంది. పూల బావి, దీన్నే భూతీర్థం అంటారు. మరి ఈ బావిని తొండమాన్ చక్రవర్తి నిర్మించాడని, ఈ బావిలో రహస్య మార్గం గుండా తొండమానుడు స్వామిని దర్శించేవాడని మరి ఆలయ చరిత్ర ప్రకారం తెలుస్తుంది. మరి బంగారు బావిని లక్ష్మీతీర్థం అంటారు. ప్రధాన వంటశాలకు ప్రక్కనే ఉంటుంది. మరి ఈ బావికి బంగారు రేకులతో తాపడం చేయడం మూలంగా దీనికి బంగారు బావి అనే పేరు వచ్చింది. ఇక 1929లో శ్రీహరి ద్వారకానాథన్ అనే అతడు వెండి వాకిలికి, అంటే వెండి వాకిలి ద్వారాలకు వెండి తాపడం చేయించడం అనేది జరిగింది. ఇక స్వామివారి దివ్య విగ్రహమూర్తి అనేది 9.5 అడుగులు ఉంటుందని ఫోటోలలో చూసిన దానికి స్వామివారిని నిజంగా దర్శించిన దానికి ఎంతో వ్యత్యాసం ఉంటుందని, స్వామివారి రూపం అనేది దివ్యమంగళ రూపంతో ప్రకాశిస్తూ ఉండి కనులు మరల్చనీయకుండా ఒకసారి దర్శించిన భక్తు ఆ స్వామిని మళ్లీ తిరిగి దర్శించాలని అనుకునే విధంగా మరి ఇక్కడ శ్రీ ఆది శంకరాచార్యుల వారు జనాకర్షణ యంత్రాన్ని ప్రతిష్ఠించారని చెప్తారు. మరి శ్రీ ఆది శంకరాచార్యుల వారు కంచిలో శ్రీచక్రాన్ని, మరి తిరుమలలో జనాకర్షణ యంత్రాన్ని ప్రతిష్ఠించాడని, అందువలనే తిరుమలకు అధిక సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారని కూడా ప్రకారం తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన అంశాలు తెలుసుకోవాలి అంటే తెలుగు ఇన్ఫో మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.